నేను ఈ నజరుల్లా హజరత్ నజరుల్లా షా సాహెబ్ మా దర్గా మేనేజింగ్ కమిటీ యొక్క ట్రెజరర్ను. ఇక్కడ ఈ స్థలముకు రెండు కమిటీలు ఫైట్ చేస్తున్నాయని, కా ఈ రెండు కమిటీలు ఫైట్ చేస్తున్నాయంటే ఎప్పటి నుండి ఫైట్ చేస్తున్నాయి? ఇన్ ఇప్పుడు మొన్న ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టిన వాళ్ళు బాబా ఫఖరుద్దీన్ అనే సలి అనే తను, సలీం అతను, వాళ్లకు లీగల్ నాలెడ్జ్ లేదు, స మిడిమిడి జ్ఞానంతో ఉంది, సగం తెలిసి సగం తెలియకుండా. ఏదన్నా సూట్ అని డిస్మిస్ అయిందంటే ఎవరు వేస్తున్నారు, ఎవరు డిస్మిస్ అయింది తెలియకుండా అది డిస్మిస్ చేస్తారు మాకే అని కాళ్ళ దగ్గర తప్ప వాళ్ళకి ఏమి కాదు. ఇప్పుడు ఇరవై నాలుగు ఎనిమిది వందల డెబ్బై ఆరు ఇరవై మూడు మా మాకు నోటీస్ ఇవ్వకుండా మీరు ఎట్లా వేస్తున్నారని మా హైకోర్టు కొట్టేసింది అంటారు. అది ఎవరు మొన్న రోడ్ ఎంక్రోచ్మెంట్ అప్పుడు గవర్నమెంట్ మున్సిపాలిటీ వాళ్ళు రోడ్ ఎంక్రోచ్ చేయాలన్నప్పుడు వాళ్ళ గోడ మున్సిపాలిటీ స్థలం ఉంది తీసేయడానికి అని వచ్చినప్పుడు మేము కూడా మా షాదీఖానా గోడ పగలగొట్టాం, ర్యాంప్ ఉంటే వాళ్ళు నోటీస్ ఇచ్చారు, మేము తీసేసినాం. వాళ్ళు వస్తే వాళ్ళు అయ్యా మాది ఇది చార్టీతో నడుస్తుంది, మీరు గోడ పగలగొడితే కష్టం అవుతుంది మా అని చెప్తే కూడా వాళ్ళు ఎక్కడ పడగొడతారు అనే ఉద్దేశంతో పోయి హైకోర్టు పోతే హైకోర్టులో వాళ్ళకి ఏం చెప్పారు, ఇది వాళ్ళకి నోటీస్ ఇచ్చి మీరు యాజ్ పర్ లా యాక్షన్ తీసుకోండి అన్నారు. రెండు వేల ఐదులో ఇప్పుడు ప్రజెంట్ సూట్ వేసినారు. ఆ ప్రజెంట్ సూట్ ఏమి మళ్ళీ దాంట్లో అంతే, అది సూట్ దేనికే వేసింది వాళ్ళకే అవగాహన లేదు, దేనికి వేసింది మేనేజ్మెంట్ మాది అని, మేము డెవలప్మెంట్ చేస్తాము మాది అని. ఇప్పుడు నేను చెప్పేది ఏమంటే అందరికీ తెలుసు, ఈ రాజారెడ్డి వచ్చినప్పుడు దీన్ని కమిటీ కాపాడిన ఈ కమిటీ వాళ్ళ బాబా ఫఖరుద్దీన్ వాళ్ళ కమిటీ వాళ్ళు ఎక్కడ ఉన్నారు అప్పుడు, నిద్రపోతున్నారా? తర్వాత మసీద్ కట్టినాం, ఎవరు వాళ్ళు కట్టినా మేము కట్టినామా? మసీద్ కట్టడం డెవలప్మెంట్ కాదా? మసీద్ ఒక్క మసీద్ కడితే దాని పుణ్యము తరతర విశ్వం భూమి ఉన్నంతకాలం ఆయన ఆయన చెందుతుంది. ఆయన ఆయన ఉద్దేశం అదే, దీంట్లో దీపారాధన జరగాలి, దాని పుణ్యమంతా రావాలి అనే ఉద్దేశంతో ఈ షాదీఖానాకు మసీద్ మధ్యలో స్థలం ఉండింది ఒక దగ్గర దగ్గర ఒక ఎకరా. దానిలో చీకి చీట్లు అన్నీ మొలిచి తర్వాత పందులు కుక్కలు దొర్లి దుర్గ పందులు చచ్చిపోయి దుర్గంధం వస్తుంటే మసీదు ముసలీలు కూడా ఇబ్బంది పడుతుంటే ఎట్లా అన్నప్పుడు సరే ఇప్పుడు మనకు ఎయిటీ పర్సెంట్ లోన్స్ క్లియర్ అయిపోయినాయి కదా, ముందు దీన్ని క్లియర్ క్లియర్ చేయాలన్న ఉద్దేశంతో కాంపౌండ్ మీటింగ్ పెట్టాం. జనవరి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మీటింగ్ పెట్టినాం. మీటింగ్ పెట్టినప్పుడు అప్పుడు వరదరాజరెడ్డి గారు వచ్చారు, సీఎం సురేష్ పోట్లగుత్తి సురేష్ నాయుడు గారు వచ్చారు. అప్పుడు ఇది మీరు చాలా నోబుల్ కాస్ట్ మీరు పనిచేస్తున్నారు కాబట్టి మీ కాంపౌండ్ గోడకు అయ్యే ఖర్చులో పది లక్షల మెటీరియల్ ఇస్తానని నేను వాగ్దానం చేసినాడు ఆయన.
సురేష్ నాయుడు గారు. అప్పుడు మేము మొదలుపెట్టి చేసే గ్రౌండ్ లెవెల్ చాలా రోడ్ కన్నా చాలా టూ ఫీట్ తక్కువ ఉండింది. టూ టూ ఫీట్ తక్కువ ఉంటే దాన్ని హైట్ చేయాలంటే ఎట్లా? ఆయన ఎక్కడో వర్క్ చేస్తున్నాడు. ఆ వర్క్ అయ్యా మీకు హైట్ చేయాలంటే లెక్కగా ఊరికి మట్టి కొనాలంటే దండిగా లెక్క అవుతుంది, నేను మట్టి ఫ్రీ ఇస్తాను, మీరు టిప్పర్ల బాడుగ పెట్టుకోండి అన్నాడు. పెద్ద పెద్ద ట్రిప్పర్లు టూ టూ రెండు వందల ఇరవై రెండు ట్రిప్పర్లు తోలం అంటే ఈచ్ బాడుగా రెండు వేలు, నాలుగున్నర లక్ష ట్రిప్ టిప్పర్లకు అయింది. మూడు లక్షల డెబ్బై ఐదు వేలు బేల్దారికి ఇచ్చినాం. తర్వాత ఆయన ఇచ్చిన మెటీరియల్ తోల తోడ తోలుకడానికి అన్నీ కలిపి ఇరవై రెండు లక్షల దాకా ఖర్చు పెట్టి దాన్ని డెవలప్ చేస్తాం. ఇది డెవలప్మెంట్ కాదా? వాళ్ళు చేస్తున్నారు, ఈ కమిటీ చేసిందా? ఇది జనాలందరికీ తెలుసు. వీరశివాడి మాజీ ఎమ్మెల్యే వాడు కమలాపురం ఆయన దగ్గరికి పోయి, అయ్యా ఈ స్థలం మాది, మేము అమ్ముతాము, మాకు వీలు కాలేదు అని పోతే ఆయన ఈవి సుధాకర్ దగ్గరికి పేపర్లు తీసుకొచ్చాడు. ఏం సార్ చూడండి ఇది పరిస్థితి అని. ఆ పక్కనే నేను నేను ఈవి సుధాకర్ జాయిన్ చేస్తాం. ఆయన చూసి ఆయన ఆయన దాని సెక్రటరీ అయ్యా, ట్రెజరర్ అయ్యా, ఇది ముస్లిం ప్రాపర్టీ, నువ్వు ఎట్లా కొంటావు అంటే ఆయన వెనక్కి వెళ్ళిపోయినాడు. అట్లా వాళ్ళు చేయని ప్రయత్నం లేదు. లాస్ట్ ఇప్పుడు వాళ్ళు ఈ సూట్ వేసి దాంట్లో ఎవరు ఏం వేసినా ప్రజలకు ఎట్లా తెలుస్తుంది? వాళ్ళకు మాట్లాడేదంతా హాఫ్ నాలెడ్జ్తో మాట్లాడతారు. వాళ్ళు వేసిన సూట్ ఇప్పుడు మీరు అడగండి రేపు, అయ్యా నువ్వు సూట్ వేసినావు కదా ఏం వేసినావు అని అంటే ఏమంటారు, ఈ స్థలం అంతా మాదే, మూడు ఎకరాల చిల్లర, మేము వాళ్ళంతా కబ్జా చేస్తున్నారు. ఎవరు కబ్జా చేస్తున్నారు? గవర్నమెంట్ అక్వైర్ చేస్తుంది. ఒక ఎకరా అరవై ఏడు సెంట్లు, మిగిలిన దాన్ని మేము ప్రొటెక్ట్ చేస్తాం. ఇది లేకపోయింటే కన్నా ఎప్పుడో ఇది పరువు అయిపోయేది. ఈ షాదీఖానా కట్టడానికి ఎయిటీ పర్సెంట్ ఆఫ్ క్లియర్ అయిపోయినాయి. మళ్ళీ అంతలోనే పన్నెండు లక్షలు బయట తెచ్చాం. నేను రెండు లక్షలు వేసిన, ఆయన లక్ష వేసినారు. ఇక్కడ ఉండే వాళ్ళు తలా ఇంత లక్షలు వేసిన తర్వాత బయట ప్రజలు తెచ్చినాం. అది చేసి మళ్ళీ పన్నెండు లక్షలు చేసి మళ్ళీ చేసాం. మళ్ళీ ఈ అప్పులు తీరాలి. ఈ అప్పులు తీరిన తర్వాత మా మా ఉద్దేశం ఏమంటే ఫ్రంట్లో అంటే షాదీఖానా కసెట్ స్కూల్ కాంపౌండ్ కానుండి మా మసీద్ కాంపౌండ్ వరకు షాపింగ్ కాంప్లెక్స్ కట్టి, షాపింగ్ కాంప్లెక్స్ నుండి వచ్చిన తర్వాత ఆ లోన్స్ క్లియర్ అయిన తర్వాత దర్గా, మంచి దర్గా కట్టాలనే ఉద్దేశం మా ఉంది. ఇప్పుడు దర్గా చందాలంటే ఎవరు ఎవరు మీ శిష్యులు వేసుకుంటా, శిష్యులు శిష్యులు వేసుకుంటా మసీదు ఏదో ఇస్తారు కానీ దర్గాలకు చందాలు ఇవ్వరు. ఎందుకంటే దర్గాలకు ఫాతహాకు వస్తారు, వాళ్ళే డబ్బులు వేసిపోతారు కాబట్టి దర్గాలకు ఇవ్వరు చందాలు. దర్గా అంటే లక్ష రెండు లక్షలతో కట్టేది కాదు. ఆయన ఇంత పెద్ద సామ్రాజ్యాన్ని వదిలిపెట్టిపోయినాడు కాబట్టి ఆయన దర్గా మంచి బ్రహ్మాండంగా కట్టాలని మా ఒక ఉద్దేశం ఉంది. వాళ్ళ ఉద్దేశం ఏమి వాళ్ళ ఉద్దేశం ఏమి ఆ స్థలం ఒకటికి వదిలేసి అన్ని అమ్ముకుని తినాలనే ఉద్దేశం తప్ప, మీరు ఆలోచించండి ఇప్పుడు ఎవరు డెవలప్మెంట్ చేస్తున్నా ఎవరు డెవలప్మెంట్ చేయలేదు. తర్వాత దీంట్లో ఇంకోటి మా మా అది నా వరకు నేను ఇంకా కమిటీలో పెట్టలేదు, కానీ నా వరకు ఏముందంటే ఇంత పెద్ద ఆస్తిని ఆయన వృద్ధుడి కొరకు వదిలిపెట్టిపోయినాడు. ఆయన వారసులు చాలా దీనస్థితిలో ఉన్నారు.
దీ వచ్చే ఇన్కమ్తో వాళ్ళ పునర వాళ్ళను పునరావాసం దీన్ని వాళ్ళ వాళ్ళకి కానీ మాకు కానీ హక్కు హక్కు కలిగించుకోవాలని కాదు, వాళ్ళను ఏ విధంగా పునరావాసం చేయగలం, వాళ్ళను వాళ్ళ కాళ్ళపైన ఏ విధంగా నిలబెట్టగలం అని అని మా కమిటీ వాళ్ళతో మాట్లాడి వాళ్ళ గురించి కూడా ఆలోచించాలని నా మనసులో ఉంది. అది ఇంతవరకు పెట్టలేదు. ఈ ఈరోజు ఫస్ట్ టైం ఈ ప్రెస్ కా ప్రెస్ మీట్ ముందు పెడుతున్నాను. కాబట్టి దయచేసి ఈ అందరికీ తెలుసు ఇట్లా ఇష్యూస్ జరుగుతున్నాయి, రెండు కమిటీలు ఉన్నాయని, ఏ కమిటీ అని ఎవరికి ఆలోచించరు. కానీ ఒకటే నేను అనేది, ఈ ఈ షాదీఖానా కట్టింది ఎవరు, మసీద్ కట్టింది ఎవరు, ఆ స్థలం డెవలప్మెంట్ చేసింది ఎవరు, ఇప్పుడు కూడా మెయింటైన్ చేస్తుంది ఎవరు అని అందరికీ తెలుసు. వాళ్ళ వాళ్ళు మీరు అడగండి, ఇంకొక ఇప్పుడు దీన్ని వాళ్ళు కౌంటర్కి ఏమైనా పెట్టొచ్చు, అయ్యా నువ్వు వేసిన సూట్ ఏమైనా ఒక మాట అడగండి వాళ్ళకు.